ప్రతిరోజు ఒక కోటి డెబ్బై లక్షల వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న ఆదాన్ నెట్వర్క్ లో మీ బ్రాండ్స్ ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి.
సనాతన ధర్మ పరిరక్షణ హిందువుల ధర్మం కాదా? స్వరూపానంద సాములోరు ఆంధ్రాను ఎందుకు విడిచిపోవాలనుకుంటున్నారు? జగన్ ఓడిపోవడానికి స్వరూపానందరికి సంబంధం ఏంటి? బంగ్లాదేశ్లో కృష్ణదాస్ అరెస్టుపై సాములోరు ఎందుకు స్పందించలేదు? సొంత నేతల అక్రమ అరెస్టులపై స్పందించిన వైసీపీ ఇస్కాన్ ప్రతినిధి కృష్ణదాస్ అరెస్టును ఎందుకు ఖండించలేదు? ఇప్పుడు మనం వైఎస్ఆర్సీపీ వాళ్ళం కదా, మర్చిపోయాను. మన రొటీన్లోకి వెళ్ళిపోదాం. చాలా అన్న భజన చాలా ఈ రోజుకి ఆపేస్తాను. ఆయ్ ఏం దెబ్బాలా చూస్తున్నారు? ఏటి చూస్తున్నారు? ఫుల్ కాసాయంలో వచ్చింది ఏటానా? మా వైఎస్ఆర్సీపీ వాళ్ళందరం సనాతన ధర్మం కోసం ఎంత పాటు పడతామో. ఆయ్ అందుకే కాషాయ బట్టలు వేసిన వాళ్ళందరూ సనాతన ధర్మం వెనకాల ఉంటారా అంటే ఉంటాము అని చెప్పడానికి. ఆయ్ ఏటి నమ్మరా?
కట్టోట్ చూసి కొన్ని కొన్ని నమ్మే I don't.
బాగుందా డైలాగు? ఒప్పుకుంటారా? కాషాయం వస్త్రాలు వేసిన వాళ్ళందరూ హిందువులే, సనాతన ధర్మ పరిరక్షణకు వచ్చిన వాళ్ళే. ఆయన మీరు నమ్మాలా? అయ్యి బాబో, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు మీకు తెలియదేటి? పైన పటారం లోన లోటారం, నమ్మరా? ఇదిగో చూడండి, కావాలంటే పెన్ను కూడా ఏ కలర్ వాడుతున్నాను నేను. పూర్తిగా సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తా. మా జగనన్న ఏడు చెప్తే అదే, పైకి మాత్రం అట్టాగే చెప్తాం కానీ మా అన్న ఏడు చెప్తే అదే చేస్తాం.
ఇక మొదలెడదామా?
ఏంటబ్బా ప్రతి ఒక్కరు ఉదయాన్నే లగంగానే మా అన్నని ఆడిపోసుకుంటారు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
మా అన్న ఏడు చేశాడు, డబ్బు కోసం పదవి కోసం ఏడు చేశాడు, ఏటి చేయలే, చిన్న పనే చేశాడు. ఆ చిన్న పని ఏంటంటే సనాతన ధర్మాన్ని, హిందువుల మనోభావాల్ని ఆయన రాజకీయం కోసం పాపం వాడుకున్నాడు, అంతేగా, చిన్న పనేగా. అయ్యి బాబోయ్, చరిత్రలో ఎవరైనా ఉన్నారు ఏటి సనాతన ధర్మానికి కూడా రాజకీయాలకు వాడినోళ్ళు? అంత గొప్ప వ్యక్తి మా అన్న, ఎందుకు మా అన్నను అలా ఆడిపోసేసుకుంటారు?
దేవస్థానంలో ఉంది అన్నది మనం గొప్పగా చెప్పుకోవాల్సింది పోయి, మన లడ్డు విశిష్టతను మనం గొప్పగా చెప్పుకోవాల్సింది పోయి, మనంతటి మనమే మన గుడిని, మన స్వామివారిని, మన లడ్డు విశిష్టతను మనమే తగ్గించుకుంటూ మనమే మాట్లాడడం, ఒకవైపు నా మాటలన్నీ మాట్లాడుతూ మనమే సనాతన ధర్మం అనడం ఏ రకంగా ధర్మం అది?
మా అన్నకంటే బుద్ధి జ్ఞానం లేదు అని అంటున్నారు. మరి మా అన్న దగ్గరికి పెద్ద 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 అదే పెద్ద పెద్ద సాములోర్లు వచ్చి బొకేలు ఇచ్చి దగ్గర తీసేసుకొని కిస్సులు ఎట్టేసి అయ్యి బాబోయ్ నానా హంగామా చేసేసారు కదా. మరి అప్పుడు ఎవరు మాట్లాడలేదే, మా అన్నని అంటారేటి?
మీ సాములోరు అంత దగ్గరగా తీసుకుని కిస్సులు ఎట్టినప్పుడు మీ సాములోరిని ఏటి ఇది కరెక్టా అని పేజీలు కానీ, సనాతన ధర్మం వైపు ఉన్నోళ్ళు కానీ, లేకపోతే అధికారులు కానీ, లేకపోతే రాజకీయ నాయకులు కానీ ఎవరు ప్రశ్నించలేదే ఇది కరెక్టా అని. ఆయ్. అసలు అందరి దృష్టిలో సాములోరు అంటే ఏటి? సాములోరు అంటే ఆధ్యాత్మిక చింతనలో ఉండి సాక్షాత్తు దైవ స్వరూపంగా భావిస్తూ అవతలోళ్ళ మనోభావాలను తెలుసుకుంటూ వాళ్ళకి మంచి చెడు నేర్పిస్తూ మంచి ధర్మం వైపు మంచి న్యాయం వైపు తీసుకెళ్తూ ఉండాలి, అంతే కదా మన అందరికి తెలిసింది. మరి మీ సాములోరు ఏడు చేశారు? ఒక అన్య మతానికి చెందిన ఒక వ్యక్తి వచ్చి మీ సనాతన ధర్మానికి మేము రకరకాలుగా సహాయాలు అందిస్తాం, మీ సనాతన ధర్మానికి పరిరక్షణకి మేము వెనకాల బ్యాక్ బోనుగా ఉంటాం అని చెప్తే ఎట్ట నమ్మేస్తారు? ఒక గుడికి సతీ సమేతంగా వెళ్ళాలన్న విషయం తెలియని వ్యక్తి, ప్రసాదం ఇస్తే ఎట్టా తినాలో కూడా తెలియని వ్యక్తి, గుళ్ళో కూర్చొని ఆయనలో ఆయనే అని ఏందిందో మాట్లాడుకునే వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి మన సనాతన ధర్మానికి ఏదో చేస్తాడు అనగానే మీ సాములూరి ఎట్టా నమ్మేసి దగ్గరికి వచ్చేసారు? ఒకసారి చెప్పండి. తప్పు జగన్ అన్నదే కాదు, మీ సాములూరి కూడా ఉన్నాయి.
ఒకటి. అబ్బా, ఏం వాడకమయ్యా, అబ్బో.
మీ సాములోరు దగ్గరికి పిలుచుకొని కిస్సులు ఎట్టడంతో ఆపలేదు. ఆయ్ ఎంత బాగా పొగిడారో. అయ్యి బాబోయ్, మా అన్న ప్రభుత్వంలో సనాతన ధర్మానికి పెద్ద పీటేశారంట. ఏంటి నమ్మరా? నేనేం చెప్పినా సాత్వికం లేకుండా చెప్పను. చూడండి స్వరూపానందేంద్ర సరస్వతి గారు ఏడు చెప్పారు. ఆయ్
నా హృదయంలో ఇంతమందిలో అగ్ని సాక్షిగా చెబుతున్నా, నా హృదయంలో ఒక ఆత్మగా ప్రేమిస్తున్న వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి.
ఆయన ఏందబ్బా మీరు మా అన్నెళ్ళి స్వామీజీని కలవగానే రకరకాల పుకార్లు పుట్టించేశారు. హిందూ ధర్మాన్ని అటునుంచి ఇటు, ఇటు నుంచి అటు కలగా పులగం చేసేసి ఇల్లు చేసేయాలి, హిందువుల మనోభావాల్ని దెబ్బ తీసేయాలి అన్న ఉద్దేశంతో ఆయన మీ దగ్గరకు వచ్చినట్టు అలా సృష్టించారేటి? ఎంతకీ నిజమేనంటారా? అయ్యి బాబు నాకు తెలియదండి బాబా, జనం అనుకుంటున్నారు మీరు అందరూ అనుకుంటున్నారని ఏదో గుర్తు చేశాను అంతే. ఆయ్ మరి స్వరూపానందేంద్ర స్వామి పెద్ద సోములూరు కదా, మరి జనం అందరూ ఇలా మాట్లాడేసుకుంటుంటే ఖండించాలి కదా. అయ్యో నేను సనాతన ధర్మాన్ని రక్షించడానికి వచ్చాను, భక్షించడానికి కాదు అని చెప్పాలి కదా జనం ముందుకి, లేకపోతే మీడియా ముందుకు వచ్చి జనం అందరికీ చెప్పాలి కదా. జగన్ని ఈ ఉద్దేశంతో కలిశాను, జగన్ని ఆ ఉద్దేశంతో కలిశానని చెప్పాలి కదా. మరి ఎందుకు చెప్పలేదంటారు? ఆయ్ అయినా మా జగన్ అన్న ఏటి ఊరికే తీసుకోడబ్బా, ఎందుకంటే ఆయనకి ఫ్రీగా ఉచ్చుకోవడం తెలీదు. ఆ ఉద్దేశంతో విశాఖలో మూడు వందల కోట్ల రూపాయలు ఇలువ చేసే భూముల్ని కేవలం పదిహేను లక్షలకే ఇచ్చేశారు. ఎంత మంచి విషయం, ఎంత గొప్ప విషయం. మరి ఈ అవకాశాన్ని మా సోములు వదులుకుంటారేటి? సనాతన ధర్మం లేదు, హిందువులు లేరు, అయిపోవే మూడు వందల కోట్లు ఎక్కడా, పదిహేను లక్షలు ఎక్కడా? ఒకసారి చెప్పండి మీరే. ఆయ్
ప్రపంచంలోనే ఒక ఇరవై సంవత్సరాలు ఈ పరిపాలన సాగితే ఆంధ్రప్రదేశ్ టోటల్ ప్రజలు ఒక రకమైనటువంటి స్థితికి చేరుకుంటారని మీకు చెప్పడంలో నాకేమి సందేహం లేదని.
మరి కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, ఊరుకుంటది ఏటి? ఎట్టగో క్యాన్సిల్ చేసేసిందిలే. ఆ మనస్తాపంతోనే పాపం ఆయన చాలా నిర్ణయాలు తీసేసుకుంటున్నారు. ఆయ్ అదే మీ సాములూరు.
ఆశ దోశ అప్పడం వడ.
ఇది ఒక్కటే కాదండి బాబా, మా జగనన్న సోములూరికి చాలా భూములు ఇచ్చారంట. ఆయ్ ఇంకోటి విషయం చెప్పనా ఏటో, why category భద్రత కూడా కల్పించారంట. ఎందుకంటే సనాతన ధర్మాన్ని కాపాడటానికి బదులు పోడు చేయడానికి వెళ్ళేవాళ్ళు కదా, మరి వెళ్ళేటప్పుడు అంతరాయం ఏర్పడితే ఎలాగా, అందుకే గ్రీన్ ఛానల్ కూడా ఏర్పాటు చేశారంట. ఆయ్ ఆయనకు ఒక్కరికి ఏటి, ఉత్తరాధికారికి కూడా బాబోయ్ గన్మెన్ ఏర్పాటు చేసేసారంట. అయ్యి బాబు తెలుసా, అవి తెలుసు చూడండి మీరు కూడా. ఆయ్ ఇంతకీ ఈరోజు మీ సోములూరు గురించి ఎందుకు మాట్లాడుతున్నానో తెలుసా? ఈరోజు అయినా ప్రభుత్వానికి, అదే కూటమి ప్రభుత్వానికి లవ్ లెటర్ రాశారు. ఆయ్ ఏటనుకుంటున్నారు? ఆయనకి ఇచ్చిన భద్రత అదే వై నుంచి ఇంకా కొంచెం తగ్గించారు కదా, ఆ భద్రత కూడా వద్దంట. ఆయ్ అయ్యి బాబోయ్ ఏటైపోయింది, ఎందుకు వద్దంటున్నారని చూస్తే అసలు ఈ విషయం ఏటో తెలుసా మీకు? ఏటి ఎట్ట చూస్తారు ప్రతిదీ కంగారే మీకు. ఆగండి చెప్పే వరకు కాస్త ఊపిరి సలుపుకోవాలి కదా నేను కూడాను. ఆయ్ ఇంతకీ కారణం ఏంటంటే స్వామీజీ అంట ఋషికేశ్ వెళ్తున్నారంట. ఆయ్ అక్కడికి వెళ్ళి తపస్సు చేసుకుంటారు, మరి ఇంకేమైనా చేస్తారో తెలదు కానీ ఆంధ్రప్రదేశ్ను వదిలేసి వెళ్ళిపోతున్నారట. అందుకే నాకు రక్షణ అవసరం లేదు, భద్రత అవసరం లేదు అంటున్నారు ఆయన. ఎంత పెద్ద మనసు అనుకుంటున్నావు కానీ ఊరికే ఎందుకు వెళ్ళిపోతారు ఋషికేశ్కి? ఒకసారి ఆలోచించండి, మీరే చెప్పండి, కామెంట్ల రూపంలో చెప్పండి నాకు.
స్వామీజీ స్వామీజీ స్వామీజీ.
ఇక్కడ అయిపోయింది పోరాటం, మరి అక్కడికి వెళ్ళి ఏదో చేసేయాలని తెగ ఆరాట పడిపోతున్నారు. ఇంతకీ సోములూరు అనగానే అందరూ పొగిడేస్తారు కదా, మరి సోములూరు అనగానే కొంతమంది సోములు ఉంటారు కదా, అదే నా భాష అర్థం కాదేమో కానీ సోములు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎంత బాగా చెప్తున్నారో ఈ స్వామి గురించి అంటారా ఏనండి?
ఆయన ఏదో హిందూ ధర్మానికి బ్రాండ్ అంబాసిడర్గా నేను మా పీఠం అంతా హిందూ ధర్మాన్ని మేము ఉద్ధరించేసాము, హిందూ ధర్మం కోసం ముప్పై సంవత్సరాల నుండి మేము ఏదో ఓడబొడిచేసాము. ఎవరు నమ్ముతాడండి ఈ మాటలు, ఈ స్వరూపానంద మాటలు? కాషాయం మీ మీరు కట్టుకున్న కాషాయం చూసి మొత్తం స్వామీజీల వ్యవస్థ మీద పడిపోతుంది ఆ అపనమ్మకం, ఆ ఉండేటువంటి విశ్వాసం పోతుంది. కాషాయం ముసుగు వేసి ముసుగులాగా వాడుకుంటున్నారు. ఏది మీ పీఠం చేసిన ఏంటి ధర్మకార్యాలు చెప్పండి. ఎప్పుడైనా స్వరూపానంద లోక కళ్యాణం కోసం ఎక్కడైనా యజ్ఞం చేశాడా? ఈ రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలి, ప్రజలు బాగుండాలి చూపించమనండి. ఏదో నాయకుల కోసం, బిలియనీర్స్ వ్యాపారస్తులకి, కోట్లాధిపతులకి వ్యక్తిగతమైన పూజలు చేయడం తప్ప ఏది చేశాడండి? సిగ్గుండాలండి అలాంటి మాట్లాడడానికి. బ్రాహ్మణులకి జంగ్యాలు తెంపేశారు వైసీపీ నాయకులు, దేవాలయాలు తన్నారు, లెంపలు ఓడగొట్టారు. ఏం ఆ రోజు మాట్లాడాడు ఈయన? ప్రెస్ మీట్ పెట్టాడా? ఎప్పుడైనా చెప్పాడా? పక్కనే రామతీర్థం ఉంది, రాముడు పీకోసేసి వచ్చాడండి ఈయన. విశాఖపట్నం నుంచి రా విజయనగరం ఎంత దూరం అండి, రావచ్చు కదండి. నువ్వు వద్ద ఏదో హిందుత్వాన్ని ఉద్ధరించేసావా?
ఇంతకీ మన స్వామీజీ భద్రత గురించి విషయం పక్కన పెడితే, అదే లవ్ లెటర్ గురించి పక్కన పెడితే, అసలు ఈరోజు జరగాల్సిన టాపిక్ ఏంటి, నిన్న జరగాల్సిన టాపిక్ ఏంటంటే ఒకసారి గుర్తు చేయనా, ఒకసారి చూడండి. చూసారా ఏటిది? ఎవరైనా ఆయన ఎవరో తెలుసా? బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు దౌర్జన్యాలు పెరిగిపోతున్నాయని ప్రభుత్వానికి, ఆ యూనస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా హిందువుల గురించి పాటు పడుతున్నాడు ఆయన. ర్యాలీలు నిరసనలు చేసి ఖండిస్తున్నాడు ఆయన. అయ్య బాబు, ఆయన ఎవరు అనుకుంటున్నారు? ఇస్కాన్ ప్రతినిధి చిన్మయి కృష్ణదాసు. ఎంత మంచి ఆయన అనుకుంటున్నారు, మహానుభావుడు. ఏటి యూనస్ ప్రభుత్వంలో వాళ్ళనే ఎదిరిస్తున్నారు హిందువుల కోసం అంటే, అయ్య బాబు హిందువులందరూ ఆయనకు దండ పెట్టాలి మరి, అంతే కదా. ఒక ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళనలు నిరసనలు ర్యాలీలు చేస్తున్నారంటే ప్రభుత్వానికి ఎట్టుంటుంది? అదే బంగ్లాదేశ్ ప్రభుత్వానికి ఎట్టుంటుంది? ఒక్కడు హిందువు, అది కూడా అయ్య బాబో హిందువుల పవర్ ఏటో చూపిస్తున్నాడు. అయ్య బాబో ఒక్క మనిషి. ఇంతకీ ఆ బంగ్లాదేశ్ ప్రభుత్వం ఎంత భయపడిపోయింది అనుకుంటున్నారు? అయ్య బాబు చిన్న చిన్న ర్యాలీలు వాటికి ఎంత భయపడిన ప్రభుత్వం అరెస్ట్ చేసేయాలి, లేకపోతే ఎంత ఎత్తు ఎదిగిపోతాడో అని భయపడిపోయి ఏడ్చేస్తుంది. చేతకనులు ఏడ్చేస్తారు, అరెస్ట్లే కదా, అరెస్ట్లే చేసేసారు పాపం.
ఇంతకీ ఇప్పుడు ఆ ఇష్యూ ఎందుకు తీసుకొచ్చానంటే, అదే బంగ్లాదేశ్ ఇష్యూను ఎందుకు తీసుకొచ్చానంటే నేను చెప్పనా? స్వరూపానందేంద్ర స్వామీజీ దేని మీద రియాక్ట్ అవ్వాలి ఇప్పుడు? ఒక హిందువు కదా, సనాతన ధర్మానికి ఏదో ఒకటి చేస్తా ఏదో ఒకటి చేస్తా అన్న మనిషి బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడుల్ని అంత ధైర్యంగా అంత ర్యాలీలు చేయబడుతూ అలా చేస్తంటే, అలా అరెస్ట్ చేస్తే ఖండించాల్సిన బాధ్యత లేదా? ఏమైపోయారు స్వామీజీ? ఏటి చెప్పండి, ఖండించాలి కదా. ఏటి జగనన్న ఉంటే ఖండిస్తారా? జగనన్న హయాంలోనే రెండు వందల పంతొమ్మిది ఆలయాలపై దాడులు చేశారు. అప్పుడే మీరు ఏటి మాట్లాడలేకపోయారు, ఏటి చేయలేకపోయారు. ఇప్పుడు మాత్రం ఏటి చేస్తారులే. కనీసం జాలి దయ ఉండాలి కదా. మన హిందువులు అనే ప్రాంతీయతత్వమో ఏదో అంటారు కదా, మన అనే అభిమానం ఉండాలి కదా. హిందువులు అంటే మన అందరం ఒకటే కదా, మరి రియాక్ట్ అవ్వాలిగా. ఎక్కడికి వెళ్ళిపోయారు స్వామీజీ? భద్రత వద్దా? ఋషికేశ్ వెళ్ళిపోతారా? ఏడు చేస్తారు అక్కడికి వెళ్ళి? ఋషికేశ్కి వెళ్ళి ఏడు సాధిస్తారు? ఇక్కడ ఒక హిందువుని అరెస్ట్ చేసి బంగ్లాదేశ్లో అంత ఇబ్బంది పెడుతుంటే కనీసం సపోర్ట్ ఉండాలిగా స్వామీజీ. సపోర్ట్ ఎందుకు లేరు? ఏం చేస్తున్నారు? మీ భద్రత ఇష్యూ అంత అవసరమా? దానికి లేక మళ్ళీ కరెక్టేనా స్వామీజీ? పది మందికి చెప్పాల్సిన స్వామీజీ మీరే కనీసం రియాక్ట్ అవుతారు, ఎవ్వరూ అవలా. ఏటిది? ఏం జరుగుతుంది? సనాతన ధర్మానికి ఏం పట్టింది? సనాతన ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత ఎవరి మీద లేదా? ఏటిది చెప్పండి మీరే, ఏటిది? మొన్నటిదాకా ఆలయాల మీద దాడులు, ఇంకో రాష్ట్రంలో ఆలయాల మీద దాడులు, హిందువులపై దాడులు, ఎవరు ఖండించరా? ఎవరికేం సంబంధం లేదా? ఏటి దౌర్భాగ్య పరిస్థితి? మీరు ఎవరు మాట్లాడరా చెప్పండి? పోనీ పాపం కృష్ణదాస్ గారు అరెస్టుతో అయిపోయారా అంటే లేదే, పాపం ఆయన్ని ఎట్టయినా బయటకు తీసుకురావాలని ఒక లాయరు తీవ్ర ప్రయత్నం చేశాడు. ఎంత ప్రయత్నం చేశారో పాపం ఏడు చేస్తారు తెలిసిందే, వేసేశారు పాపం, చంపేశారు. ఎంత దారుణం! ఒక హిందువుని బయటకు తీసుకురావాలని ఆయన తరపున లాయర్ వాదిస్తే ఆ లాయర్ బయటికి రాగానే పాపం గుర్తు తెలియని వ్యక్తులతో అతన్ని చంపేపిచ్చారు. ఎంత దారుణం అసలు! ఎక్కడ ఉన్నాం మనం? ఒక్కసారి హిందువులందరూ ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. లాయర్ని చంపేయటం ఏంటి? ఒక హిందువుని సపోర్ట్ చేస్తే చంపేస్తారా? ఏంది ఇది? ఎక్కడికి వెళ్ళిపోతున్నాం మనం?
ఒకసారి ఆలోచించండి. నీకు భద్రత వద్దకపోతే మానే, దానివల్ల ఎవరికి నష్టం ఎవరికి లాభం? అదే లేఖ రాసే టైం ఉంది నీకు స్వామీజీ. మీరు ఒక స్వామీజీ అయ్యుండి ఒక హిందువును, హిందువుల కోసం పాటుపడుతున్న ఒక వ్యక్తిని పక్క దేశంలో అరెస్ట్ చేస్తే కనీసం సింపతి ఉంటుందిగా స్వామి, సింపతి, సనాతన ధర్మం అనే సింపతి ఉంటుందిగా స్వామి. అదైనా ఏడికి పోయింది స్వామి మీ దగ్గర? దానికి రియాక్షన్ లేదేంటి స్వామి, మేము అడుగుతున్నాం స్వామి అని అంటున్నారు ప్రజలు. నాకైతే సంబంధం లేదు స్వామి, నాకు సంబంధం లేనే లేదు దీంట్లో వాళ్ళు చెబుతున్నారు, నేను మీకు వినిపిస్తున్నా అంతే, నాకు ఏడు సంబంధం లేదు. నేను ఎంత వైఎస్ఆర్సీపీ అయినా ఒక హిందువుగా ఒక మాట అయితే అడగాలనుకుంటున్నా. అందరూ హిందువులమే కదా. మొన్న ప్రధానమంత్రి గారు ఏటన్నారు? మహారాష్ట్ర ఎన్నికల్లో గెలుపు విషయంలో గెలుద్దామన్న ఉద్దేశంతో, గెలవాలి అన్న తాపత్రయంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి స్లోగన్ ఏటి, మంత్ర ఏంటి, మహారాష్ట్ర సక్సెస్ మంత్ర ఏటి చెప్పండి, ఏటి? ఏక్ హై తో సేఫ్ హై, ఒక తాటిపై ఉంటే రక్షించబడతాము అని. ఏటి దాని మీనింగ్? మహారాష్ట్రకేనా, ఇంకెవరికి లేదా? ఒకసారి ఆలోచించండి. మహారాష్ట్రలో ఏటి జరిగింది? కుల గణన తీసుకొచ్చారు. ఎవరిని సాటిస్ఫై చేయడానికి? కాంగ్రెస్ వాళ్ళు ముస్లిం ఓట్ల కోసం. దాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఖండించారు. కులగణన చేస్తే నష్టమే తప్ప లాభం ఏటి ఉండదని. ఎందుకు? హిందువులందరినీ ఒక తాటిపైకి తీసుకురావాలి, సనాతన ధర్మాన్ని పరిరక్షించాలి. ఏక్ హైతో సేఫ్ హై. అది ఒక మహారాష్ట్రకే కాదు, అందరికీ సనాతన ధర్మానికి సంబంధించిన ప్రతి ఒక్క హిందువుకి వర్తిస్తుంది. ఇంతకీ నిన్న బంగ్లాదేశ్ ఘటన చూద్దాం. ఇటు BJP వాళ్ళు ఒక్కళ్ళేనా హిందువులు, మిగతా వాళ్ళు కాదా అనుకున్న టైంలో ఈ విషయం మీద కృష్ణదాస్ గారి అరెస్ట్ మీద స్పందించిన మొదటి వ్యక్తి ఎవరో తెలుసా? పవన్ కళ్యాణ్ గారు. ఒక సనాతన ధర్మాన్ని పరిరక్షించాలి అంటూ ముందుకొచ్చిన మొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారే. ఒక భారతీయుణ్ణి, ముఖ్యంగా ఒక సనాతన ధర్మాన్ని కాపాడాలి అనే ఉద్దేశంతో పోరాడుతున్న వ్యక్తిని పక్క దేశంలో అరెస్ట్ చేస్తే కూడా ముందుకొచ్చి గళం విప్పిన వ్యక్తి ఎవరు అంటే పవన్ కళ్యాణ్ గారే. ఇక్కడ గారు పవన్ కళ్యాణ్ గారని ఎందుకు సంబోధిస్తున్నాం అంటే సనాతన ధర్మం అనే పదాన్ని వాడుతున్నారే. ఏమన్నారు?
ఒక ముస్లింని ఏదన్నా అంటే పది మంది ముస్లింలు వస్తారు, ఒక క్రిస్టియన్ని ఏమన్నా అంటే పది మంది క్రిస్టియన్స్ వస్తారు, ఒక మసీదుని ఏమన్నా అపరిశుభ్రం చుట్టుపక్కల చేసినా లేకపోతే ఏమన్నా మాట్లాడినా అసలు ఒప్పుకోరు, ఒక చర్చికైనా అదే. కానీ హిందూ ధర్మంలో లేదు. ఎందుకు? ఒక హిందువునంటే మిగతా హిందువులు ఏమైపోతున్నారు? ఒక హిందువునంటే మిగతా హిందువులందరూ ఎక్కడికి వెళ్తున్నారు? ఎందుకు స్పందించడం లేదు అనేది ఆయన కాన్సెప్ట్. అందుకే ఆయన తిరుపతిలో వారాహి డిక్లరేషన్ అనేది తీసుకొని వచ్చారు. అంటే ఏంటి? సనాతన ధర్మ పరిరక్షణకి ఒక బోర్డు ఉండాలి అని.
Sanatana Dharma Rakshana Board is order of the day. Secularism is always two way, it is not one way. All the people who thinks in the name of secularism, you're going haywire. Let me tell you guys, we are extremely hurt. Don't make a mockery out of our sentiments. We are deeply, deeply hurt. It might be fun for you. It is not fun for us. It's a deep anguish, deep pain. Don't you ever forget. Before you come and think hundred times and say, talk about Sanatana Dharma.
దానికి అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారు ఏడు చేశారు? సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా పవన్ కళ్యాణ్ గారి సలహా తీసుకొని దేవాలయాలకు స్వయం ప్రతిపత్తిగా కల్పించేందుకు ఒక జీవో తీసుకొచ్చారు. ఏమని? దేవాలయాలకు అధికారులకు సంబంధం లేదు, దేవాలయాల్లో జరిగే పూజలు అవన్నీ కూడా లోపల ఉండే పూజారులే చూసుకుంటారు. ఒకవేళ ఆ పూజారులకు కూడా ఏదైనా సమస్యలు ఏదైనా డౌట్లు వస్తే మఠాధిపతులు పీఠాధిపతులు ఉన్నారు, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని సరి చేసుకుంటారు అని. ఒక రకంగా మంచి విషయమేగా. గతంలో ఏడు జరిగింది? రెండు వందల పంతొమ్మిది దేవాలయాలపై దాడులు జరిగాయి. సాక్షాత్తు ఆ రాములు వారి తలని నరికేశారు. ఎవరు స్పందించారు? ఎవరు స్పందించలా? ఇప్పటికీ తేలలా. ఏటిది, ఎక్కడికి వెళ్తున్నాం అని హిందువులందరూ బాధపడుతున్నారు. నాకైతే ఏటి సంబంధం, నేను హిందువే. ఇప్పుడు ఇవన్నీ నేను చెప్పానని చెప్తే మా అన్న అస్సలు ఒప్పుకోరు, కుట్టేస్తాడు నన్ను. అందుకే నాకేటి సంబంధం లేదు, నేను ఏంటన్న మాటలు మీకు చెప్తున్నాను అంతే, నాకేటి సంబంధం లేదు.
ఇక్కడున్న యువతకి ఇది ఎలక్షన్ సమయం కాదు, వినండి, ఇది ఎలక్షన్ సమయం కాదు, సినిమా సమయం అంతకంటే కాదు, ఇది భగవంతుడి సమయం. ఇది ముస్లిమ్స్ని ఇస్లాం సమాజాన్ని చూసి నేర్చుకోండి, ఇస్లాం సమాజాన్ని చూసి నేర్చుకోండి. మీరంతా వాళ్ళ అల్లా అంటే ఆగిపోతారు, మనం గోవింద అన్నం ఆగం. మనం మన దేశ దౌర్భాగ్యం, దేశ దౌర్భాగ్యం మనం హైందవ ధర్మానికి మన గౌరవం ఇవ్వం. సినిమా హీరోలకి, నేను కూడా సినిమా హీరోనే, ఎప్పుడు గౌరవం ఇవ్వాలి, ఎప్పుడు చప్పట్లు కొట్టాలి, అది నేర్చుకోవాలి. If practicing my own dharma is a sin to the so-called people who comment on us, the, for the so-called pseudo-secularists, then let me tell you, I will make my stand clear to you today. I am an unapologetic Sanatani Hindu. I am an unapologetic Sanatani Hindu.
సనాతన ధర్మం గురించి తిరుపతిలో డిక్లరేషన్, వారాహి డిక్లరేషన్ సభ పెట్టంగానే వైఎస్ఆర్సీపీ నాయకులు ఎంతమంది రియాక్ట్ అయ్యారు? మరి బంగ్లాదేశ్లో అదే హిందువుపై దాడి చేస్తున్నారని ముందుకొచ్చిన వ్యక్తిని అరెస్ట్ చేస్తే ఎవరు ఎందుకు స్పందించలేదు? వైఎస్ఆర్సీపీలో హిందువులు లేరా? ఒకప్పుడు రాజకీయ నేతలేగా, హిందూ ధర్మం అందరికీ గౌరవించాల్సిన అవసరం ఉందిగా. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమైపోయారు? మేము గౌరవిస్తాం అన్న వాళ్ళు ఒక్కళ్ళు కూడా ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? ఒకసారి ఆలోచించండి మీరందరూ కూడా. హిందువుల్లో కొంతమంది ఉన్నారు, వాళ్ళైనా ముందుకు రావాలి కదా స్వామీజీలు. పవన్ కళ్యాణ్ గారు వచ్చి మాట్లాడిన తర్వాత కొంతమంది వస్తున్నారు ముందుకి, కొంతమంది వచ్చి మాట్లాడుతున్నారు. ఆ వీడియో కూడా ఇప్పుడు నేను ప్లే చేస్తాను చూడండి. ఉదయాన్నే లేకంగానే వార్తలు ఎట్టేసుకొని వార్తలు చూసేసి సోములోరు అటు వెళ్ళారు, సోములోరు ఇటు వచ్చారు. ఈ సోములోరు గురించి సోమరిపోతు మాటలు కాకుండా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో సనాతన ధర్మాన్ని ఎవరో ఏదో చెయ్యబోతున్నారు, అది గ్రహించండి. ఎవ్వరు ఏమి చెయ్యబోతున్నారు అనేది. మత మార్పిళ్లకు ఇలాగా ఇలాగా హిందువులు అని చెప్పుకుంటూ వెనక నుంచి హిందువుల మనోభావాలను దెబ్బతీయడానికి చాలామంది వస్తున్నారు. వాళ్ళని గమనించండి. హిందువులందరూ ఏకం కండి. సనాతన ధర్మాన్ని అంతమొందించడం అనేది ఎవ్వరి వల్ల కాదు, అది అందరికీ తెలిసిందే. అయినా సరే దాన్ని పరిరక్షించవలసిన బాధ్యత అందరిపై ఉంది కాబట్టి అందరూ హిందువులందరూ ఏకతాటిపైకి రండి. హిందూ ధర్మాన్ని గనక ఎవరైనా ఒక మాట అంటే పది మంది రియాక్ట్ అవ్వండి. ముస్లింలు చూసి నేర్చుకోండి, క్రిస్టియన్లను చూసి నేర్చుకోండి. అంటే మనందరం ఒకటే కాదని చెప్పట్లా, వాళ్ళల్లో ఉన్న యూనిటీ మనలో లేదు అని చెప్పడమే నా భావన అని ప్రజలు అంటున్నారు. నేనైతే కాదు, నాకే సంబంధం లేదు. నేను ఎంతసేపు జగనన్న మనిషిని, జగనన్నే మా ధ్యేయం. ఇప్పుడు మా జగనన్నకు సంబంధించిన భజన తప్ప మేము ఏటి చెయ్యం. ఇప్పుడు సోములోరుకు కూడా ఏడు చెప్తున్నానంటే తప్పు మా జగనన్నదే కాదు, మీ సోములోరుది కూడా. మా అన్న వచ్చాడు అనుకోండి మత మార్పుల్లోనో లేకపోతే ఉంటాయి కదా ఏదో ఒకటే. మరి మా అన్న వచ్చినప్పుడు మీరు ఖండించలేదు ఎవరు మీ సోములోరు, దానికి మేమేటి చేస్తాం? మా అన్ననంటే ఎట్టా? ఈ సోములోరుకు కూడా మీరు అందరు చెప్పాలి కదా. కాబట్టి హిందువులందరూ కలిసి ఇప్పుడు ఏడు చెయ్యాలి?
హిందూ మతాన్ని కాపాడుకోండి మీరు. అంతకన్నా మేము మాత్రం ఏడు చెప్తాం, ఒక హిందువుగా నేను అదే చెప్తా. కాకపోతే మీ వైపు వస్తే మా వెనక కుట్టేస్తాడు, నాకు భయం, అందుకే టాటా.